ఈ గ్యాప్లో ఈ గ్యాప్లో ఇంకోటి వస్తుంది నుంచి కొద్దిగా స్ట్రాంగ్ అంతే కొద్దిగా పెద్ద పనే కట్ చేయాలి బండి కట్ చేయాలి ఈ స్ట్రక్చర్ డిస్టర్బ్ అవ్వకుండా ఇదంతా కదపాలి జాగ్రత్తగా చేయాలి చాలా జాగ్రత్తగా చేయాలి పంపింగ్ అనేది ఆల్టర్నేటివ్ పంప్స్ పెట్టుకుని ఉంచాలి రెగ్యులర్

సీజన్ కొన్నిసార్లు పడినప్పుడు మనకి మీకు రెగ్యులర్ ఆ ఊరితే తీసే డిశ్చార్జ్ అది వేరే ఇక్కడికి ఒక్కసారి లో లైన్ కదా ఫ్లో వచ్చేస్తుంది వచ్చినప్పుడు ఆ డిశ్చార్జ్ అవ్వడానికి పంపింగ్ పెట్టుకోవాలి పేర్లలో పెట్టుకోకపోతే అస్సలు ఛాన్స్ తీసుకోవాలి అదే క్లైమేట్ చాలా అన్సర్టైన్గా ఉంది కదా ఏ టైం ఏ నిమిషం పడుతుందో తెలియట్లే నేను నైట్ బాగా క్లియర్ ఉందమ్మా నిలబడలేదు అక్కడ కూడా

అప్పుడు మనం వస్తుంటుందా సెకండ్ వార్నింగ్ ఇప్పుడు రావటం లాస్ట్ ఫ్యూ ఇయర్స్ మొన్న ఇప్పుడు వచ్చినా టచ్ అవుతున్నాను అంటే తక్కువ రోజులు త్రీ ఫోర్ డేస్ అలా ఉంది ఉందా ఇయర్ ఇంకా మీకు ఫ్లడ్ ఇంకా ఎన్ని రోజుల వరకు మనం సెప్టెంబర్ వరకు సెప్టెంబర్ తక్కువ సార్ ఆగస్టే